देखो, अक्षरधाम उसका अलग मतलब है कि जो ओरिजिनल वर्ड है वो अक्षय है। अ माना नहीं, क्षय माना विनाश। जिस का विनाश नहीं होता वो धाम है अक्षय धाम। तो अलग अलग लोग उसको अलग अलग तरह से मानते हैं। जैसे तरह स्वामीनारायण भी अक्षरधाम बोलते हैं ना कि हमें अक्षरधाम में जाना है, तो वो विष्णुपुरी को, वो नारायण को मानते हैं, विष्णुपुरी को मानते हैं। तो विष्णु धाम को, वैकुंठ को अक्षरधाम कहते हैं। अर्ध प्रलय, प्रलय, कल प्रलय, महाकल प्रलय में जब ब्रह्मा का 100 साल पूरा हो जाता है, तब वो पूरे ब्रह्मांड का शिव सूर्य में प्रवेश करके महाकाल मतलब काल अग्नि पैदा करके पूरे ब्रह्मांड को जलाकर अपने अंदर समा लेता है। तो उसका तो विनाश होता है, तो वो अक्षय धाम नहीं है, वो महाअक्षय धाम भी नहीं है, जैसे गैलेक्सी आकाशगंगा है, तो वो भी अविनाशी नहीं है, उसका भी विनाश होता है। महाशिव महाकाल बन के अनंत कोटि ब्रह्मांडों को अपने रोम रोम में समा लेता है। वो कई बार वीडियो में कह चुका हूं, हर वीडियो में शब्द होता है। तो वो भी अक्षय धाम नहीं है जिनका विनाश नहीं होता। वो यूनिवर्स भी अक्षय धाम नहीं, यूनिवर्स का भी सर्जन विसर्जन होता है। ये मल्टीवर्स भी पूरा ग्रेट ग्रेट यूनिवर्स मल्टीवर्स जाओ तो वो भी नहीं है। वो बेहद के बेहद का ऑलमाइटी अथॉरिटी, ऑलमाइटी अथॉरिटी जो अविनाशी परमधाम पर हमारी वीडियो है, जिस पर अविनाशी परमधाम ही अक्षय धाम है, जिनका विनाश नहीं होता। और वो बहुत ज्ञान सागर में डूबना पड़ेगा, और वो ज्ञान सागर में डूबेंगे तो ही ये समझ में आएगा।
బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrath Bhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు బాపూజీ అక్షరధామం అంటే దాని యొక్క అర్థం చెప్తున్నారు. అక్షరధామం అంటే క్షయం కానటువంటిది ఉండేటువంటి స్థానం, అది ఎప్పటికీ వినాశనం కాదు. అక్షయధామం అయితే రకరకాలుగా ప్రజలు దాని గురించి చెప్పుకుంటూ ఉంటారు, వేరువేరుగా దాన్ని అంగీకరిస్తూ ఉంటారు. అక్షయ తృతీయ, అక్షయ ద్వితీయ, అక్షయం అంటే క్షయం కానిది అని. ఏ విధంగా స్వామి నారాయణుని కూడా అక్కడ వాళ్ళ టెంపుల్లో అక్షరధామం అనేది ఉన్నది. అంటే మనము అక్షరధామంలోకి వెళ్తూ ఉంటాం, విష్ణుపురికి అంటే నారాయణుడు దగ్గరికి వెళ్తూ ఉంటాం. నారాయణపురిని వాస్తవంగా విష్ణుపురిని వైకుంఠాన్ని అక్షరధామం అని అంటూ ఉంటారు. అంటే ప్రళయ సమయంలో కూడా అది మహాకాల ప్రళయం వచ్చినప్పుడు, అనగా బ్రహ్మకు 100 సంవత్సరాలు పూర్తి అయినప్పుడు పూర్తి బ్రహ్మాండం మొత్తం శివుడులోకి సూర్యుడిలోకి ప్రవేశించినప్పుడు మహాకాల అగ్ని పుట్టినప్పుడు బ్రహ్మాండం మొత్తం తగలబడి దగ్ధమైపోయి తన లోపలికి ఇముడ్చుకుంటుంది. అప్పుడు దాని యొక్క సమాప్తి అనేది అవుతుంది. అందుకని అది కూడా అక్షరధామం అనేది కానే కాదు.
ప్రజలైతే మరి వైకుంఠాన్ని భక్తి మార్గంలో చెప్పినట్లు అక్షరధామం అనొచ్చు. ఏదైతే మరి బ్రహ్మాండం సమాప్తమైనప్పుడు వైకుంఠం కూడా సమాప్తమవుతుంది కదా, అందుకని ఇది గెలాక్సీలోకి అనగా మహాశివుడు దగ్గరికి వెళ్ళిపోతుంది కదా ఈ బ్రహ్మాండం మొత్తం. అందుకని గెలాక్సీని మహా అక్షరధామం అని అనుకోవచ్చు, కానీ అది కూడా కాదు. ఎందుకని అంటే ఆకాశ గంగాలో ఎన్నైతే బ్రహ్మాండాలు ఉన్నాయో అన్నీ కూడా మహాశివుల్లో ఇమిడిపోతాయి. ఆకాశగంగ కూడా అవినాశిగా స్థిరంగా ఉండేది కాదు, అది కూడా పరం మహా యూనివర్స్లోకి, మహా బ్రహ్మాండంలోకి మహాకాల ప్రళయము వచ్చినప్పుడు అనంతకోటి బ్రహ్మాండాలు మహాశివుడు రోమ రోమంలో ఇముడ్చుకున్నట్లు పరం మహాశివుడు తన శక్తి మొత్తాన్ని తన లోపలికి ఇముడ్చుకోవటానికి గెలాక్సీలను కూడా లోపల ఇముడ్చుకుంటారు. అంటే ఇప్పుడు గెలాక్సీ ఆకాశ గంగలో మహా విష్ణులోకం ఉన్నా అది అక్షరధామం అనుకున్నా అది కూడా అక్షరధామం అక్షయధామం అని కాదు అని అర్థం చేసుకోండి. చాలాసార్లు వీడియోలో ఈ మాట నేను చెప్పడం జరిగింది. వీడియోలో ఈ మాటలు మరి అర్థం కావు అందరికీ. అక్షరధామం అక్షయధామం అనేది ఎక్కడా లేదు. బేహద్కే బేహద్ కళల పరంధామంలో అనగా ఎప్పటికీ వినాశనం కాని స్థానమే అక్షయధామం. యూనివర్సులు కూడా అక్షయధామం కాదు. యూనివర్సులు కూడా సర్జన విసర్జన జరుగుతూ ఉంటాయి. మల్టీవర్స్ లోపల గ్రేట్ గ్రేట్ యూనివర్సులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా మల్టీవర్సు అక్షయధామం కాదు. బేహద్కే బేహద్ ఆల్మైటీ అథారిటీ, ఆల్మైటీ అథారిటీ అవినాశి పరంధామంలో ఉన్నారు. ఆ వీడియోను మీరు చూసినట్లయితే అవినాశి పరంధామం అనేది తెలుస్తుంది. అవినాశి పరంధామమే అక్షయధామం. ఇది ఎప్పుడూ కూడా వినాశనం అనేది కానే కాదు. దీన్ని అర్థం చేసుకోవాలంటే బేహద్ జ్ఞాన సముద్రంలో మునగాలి. బేహద్కే బేహద్ కళల పరంధామం ఏంటి, బేహద్ పరంధామం ఏంటి, వినాశనం కాని ధామం అంటూ ఉన్నదా? అదేంటో తెలుసుకోవాలి అంటే Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి వీడియోలు మీరు ఓపెన్ చేసి చూడాలి. ప్లేలిస్ట్లో ఉన్నాయి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ను ప్రెస్ చేస్తే బాపూజీ చెప్పినటువంటి వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో కూడా వస్తూ ఉంటాయి. సముద్రంలో మునిగితేనే రత్నాలు, వైడూర్యాలు, సంపత్తి మొత్తం కూడా అర్థమవుతుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి. నమస్తే.